హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా అమ్మమ్మ గారి ఊరిలోని పాసాలమ్మ గుడి ఓపెనింగ్ జరిగిందండి. అంటే మా అమ్మగారి ఊరు మునికోడలి, దాని పక్కనే కాటవరం గ్రామం అండి. అక్కడ ఎకో ఫ్రెండ్లీగా అన్నదానం జరగడంలో ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం ఒక పాత్రధారి అయినందుకు చాలా ఆనందకరంగా ఉందండి. మన ఉద్యమం తరపున కూడా అక్కడ మనం డొనేషన్ ఇవ్వడం జరిగిందండి ఆ ఫ్రె ఆ ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్కి. ద ఇలాగ ఎకో ఫ్రెండ్లీ పెట్టించడానికి మనకు సహకరించిన వారు ఎవరంటే ఆ ఊర్లోనండి రమేష్ గారని, చిట్టూరు రమేష్ గారు. ఆయన కూడా ప్రకృతి ప్రేమికుడండి. అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగా జరగాలని అనుకుంటారు. ఆయన వల్లే ఇది సాధ్యమైందండి. లేకపోతే ఆ ఊరు వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే మనం ఏమీ చేయలేమండి. ఆయన అలా కోఆపరేట్ చేయబట్టి అక్కడ చేయడం జరిగింది. అంటే వాళ్ళు నిర్వాహకులండి. ఇక్కడ నేను గ్లాసుల గురించి ఏం మాట్లాడుతున్నానో చూడండి.
ఈ డస్ట్బిన్ ఏమన్నా పెట్టచ్చు కదండి బాబు. డస్ట్బిన్ పెట్టలేదు ఇక్కడ. డస్ట్బిన్ పెడితే అందులో ఇద్దరు కదా. ఒరే కవర్లన్నీ ఓ చోటట్టండి రా, పాడేయకండి. కవర్లన్నీ ఓ చోటట్టండి. కవర్లో అందులో పెట్టండి, నేను తీసుకెళ్తాను. ఏ కవర్లు పాడేయకండి, అందులో పెట్టు. ఏ బస్తాలో పెట్టుకుని నేను తీసుకెళ్తాను. కవర్లు, గ్లాస్ కవర్లు.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నా బాధ ఇలాగే ఉంటుందండి. ప్రతి చోట కూడా ఇలా చెప్తానే ఉంటాను. ఎందుకంటే ఆ గుడి ఓపెనింగ్కి ముందు రోజు అక్కడికి వెళ్ళినప్పుడు అండి, అంతకుముందు సాయంత్రం మీటింగ్ పెట్టాము. పిల్లలందరికీ కూడా ఎకో ఫ్రెండ్లీగా జా చేసుకోవాలి ఇవన్నీ చెప్పి ఊరి ప్రజలకు కూడా చెప్పామండి. అలాగే ఆ ఎకో ఫ్రెండ్లీ కూడా ప్యాకింగ్ మైక కవర్లో వస్తున్నాయండి. ఇవి మీరు చింపినప్పుడు మనకి గ్లాసులు చింపినప్పుడు ఒక కవర్ వస్తుంది, అలాగే ఈ ప్లేట్లు చింపినప్పుడు కూడా వస్తుందండి. ఒక డస్ట్బిన్ ఏదన్నా ఒక బస్తాలు పెట్టుకుని అందులో వేసి అవన్నీ కూడా నాకు ఇచ్చేయండి అని చెప్పానండి. కానీ అక్కడ అలా చేయడం అయితే జరగలేదండి. ఎవరు బస్తాలు పెట్టలేదు. కాబట్టి ఆ పిల్లలకి ఒరే ఓ చోట పెట్టండి రా, ఓ చోట పెట్టండి రా అని అంటున్నానండి. నా బాధలన్నీ ఇలాగే ఉంటాయండి. యాక్చువల్గా అది చాలా ఈజీ థింగ్ అండి. నలుగురికి నాలుగు బస్తాలు ఇచ్చి ఎక్కడైతే ఓపెన్ చేస్తున్నారో అందులో పెట్టమంటే అయిపోద్దండి. అవి మా అలాంటి రీసైక్లింగ్ చేసేవాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలో ఆలోచించాలండి. ఎకో ఫ్రెండ్లీగా ఆ ఊర్లో ఆ నిర్వాహకులు ఎవరైతే చేశారో చేశారో వాళ్ళు ఒప్పుకున్నారండి. వాళ్ళు ఒక పాతిక వేలు మేము ఇవ్వగలం అంటే ఇరవై వేలు మన తరపున, అలాగే రమేష్ గారు మిగిలిన డబ్బులు వేసుకుని, నేనేమో హైదరాబాద్లో మాట్లాడి, లేకపోతే ఆ ప్లేటు ఏడు రూపాయలకి తక్కువ ఎక్కడా రాదండి. ఆరు రూపాయలకి తెప్పించాను నేను అక్కడి నుంచి. ఎక్కువ మొత్తంలో తెప్పించడం వల్ల వచ్చిందండి మనకు ఆ రేటుకి. ఈ విధంగా ఎకో ఫ్రెండ్లీగా చేయడంలో ఆ ఊరి ప్రజలు, ఆ ఊరి చిట్టూరు రమేష్ గారు కూడా పాత్ర ఎక్కువైనందుకు మనం మనం ఎంత డొనేషన్ ఇస్తానన్నా మిగిలిన డబ్బులు ఇవ్వరండి, అసలు ఒప్పుకోరు కూడా. అసలు పేపర్ గ్లాసులో నీళ్ళు తాగడమే అసలు అవ్వదు అని చెప్తూ ఉంటారండి చాలామంది. అక్కడ మజ్జిగ కూడా సప్లై చేశారండి. ఆ పేపర్ గ్లాసులకు కూడా గుడి నిర్వాహకులే పెట్టుకున్నారు.
ఈ విధంగా మా అమ్మమ్మ గారి ఊరిలో శివరాత్రి అన్నదానం ఏమో నా స్టీల్ ప్లేట్లతో చేయించానండి, మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం స్టీల్ ప్లేట్లతో. అలాగే ఇక్కడ ఈ ఈ ప్లేట్స్ కూడా ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్ కూడా మనం వాడించడంలో ఆర్థిక సహకారం కొంత అందించి కౌన్సిలింగ్ చేయడంలో కూడా ఉపయోగపడినందుకు చిట్టూరు రమేష్ గారు, అలాగే ఆ గుడి నిర్వాహకులు మనకు సహకరించినందుకు చాలా కృతజ్ఞతలండి. ఇది ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళిందండి. ఆ ఊర్లో ఇలా పెట్టారు, ఇంతమందికి ఇలా పెట్టారు, పేపర్ గ్లాసులు పెట్టారని అందరూ చెప్పుకున్నారు. చెప్పుకోవడమే కదండి, చాలామంది ఆచరించడానికి కూడా ట్రై చేస్తారు. ఆ కాన్సెప్ట్ ఆ విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను అక్కడ ఆ చొరవ తీసుకున్నానండి. ఎంతైనా అమ్మమ్మ గారి ఊరు కదా, మీరు కూడా ఆచరించండి, ఎకో ఫ్రెండ్లీగా చేయండి, ఎన్విరాన్మెంట్ కాపాడండి.